హలో ఎవ్రీవన్, ఈరోజు మనం ఫోన్పే వంటి యూపీఐ యాప్స్లో యూపీఐ లైట్ యూపీఐ లైట్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది కదా, అది ఎందుకు ఉపయోగించాలి, ఎలా ఉపయోగించాలి అని తెలుసుకుందాం. చాలామంది దీన్ని వినియోగించుకోవట్లేదు. యూపీఐ లైట్ ఫోన్పే వంటి యూపీఐ యాప్స్లో ఉపయోగించడం వలన కలిగే ప్రయోజనాలు: యూపీఐ లైట్తో చేసే చిన్న పేమెంట్లు బ్యాంక్ స్టేట్మెంట్లో ఉండవు కాబట్టి బ్యాంక్ స్టేట్మెంట్లో ముఖ్యమైన పేమెంట్స్ మాత్రమే కనిపిస్తాయి. చిన్న చిన్న పేమెంట్స్ పది ఇరవై చేస్తాం కదా, అలాంటి పేమెంట్స్ అనేవి మన బ్యాంక్ స్టేట్మెంట్స్లో ఉండవు. చిన్న పేమెంట్స్ ప్రతిసారి పిన్ ఎంటర్ చేయాల్సిన అవసరం లేదు. ప్రతి మనం క్యూఆర్ కోడ్ స్కాన్ చేసిన ప్రతిసారి కూడా పిన్ ఎంటర్ చేయాల్సి వస్తుంది మన బ్యాంక్ స్టే డైరెక్ట్ బ్యాంక్ నుండి పే చేయడం వల్ల. అదే యూపీఐతో పే చేస్తే మనం పిన్ ఎంటర్ చేయాల్సిన అవసరం లేదు. ఈ యూపీఐ లైట్లో మనం ఫైవ్ థౌజండ్ వరకు, అప్ టు ఫైవ్ థౌజండ్ ఎంతైనా యాడ్ చేసుకోవచ్చు. హండ్రెడ్ టూ హండ్రెడ్ ఎంతైనా యాడ్ చేసుకోవచ్చు. అప్ టు ఫైవ్ థౌజండ్ వరకు యాడ్ చేసి మనం పేమెంట్ అనేది up to two thousand మా టూ థౌజండ్ వరకు మాత్రమే చేయగలం, అంతకు మించి చేయడానికి వీల్లేదు. అలా ఎందుకు టూ థౌజండ్కి మించి చేయడానికి వీల్లేదంటే పొరపాటున ఏ పేమెంట్ చేసినా సరే ఆ పేమెంట్ అంతకంటే మనకి ఎక్కువ నష్టం జరగదు కాబట్టి మనీ కోల్పోకుండా ఉంటాం. సో వన్ రూపీ నుండి టూ థౌజండ్ వరకు వితౌట్ పిన్ పిన్లెస్ పేమెంట్స్ మనం చేయవచ్చు యూపీఐ లైట్ ఉపయోగించి. దీన్ని ఉపయోగించక వాడకపోవడం వల్ల కలిగే ఇబ్బందులు ఏంటంటే, ప్రాబ్లమ్స్ ఏంటంటే, మనకి మనం వన్ రూపీ చేసినా, ఫైవ్ రూపీస్ చేసినా, టెన్ రూపీస్, ట్వంటీ రూపీస్ ఇలా ఏ చిన్న పేమెంట్ చేసినా ప్రతిసారి పిన్ ఎంటర్ చేస్తూ ఉండాలి. ఆ అమౌంట్ అనేది మనం డైరెక్ట్ బ్యాంక్ స్టేట్మెంట్ నుండి కట్ అవుతుంది. అలా కాకుండా U P I app U P I U P I lite use చేయడం వల్ల ఏమవుతుందంటే చిన్న చిన్న పేమెంట్స్ అనేవి కూడా బ్యాంక్ స్టేట్మెంట్లో ఉండకుండా మన యూపీఐ స్టేట్మెంట్లోనే, PhonePe statement PhonePe or Google Pay వీటి స్టేట్మెంట్స్లోనే ఉంటాయి. సో మనకి రేపు ఎప్పుడైనా సరే బ్యాంక్ స్టేట్మెంట్ అవసరమైనప్పుడు ఈ చిన్న పేమెంట్స్తో పేజీలు పేజీలు బ్యాంక్ స్టేట్మెంట్ రాకుండా తక్కువ స్టేట్మెంట్ వస్తుంది. దానివల్ల మనకి అవసరమైన అవసరమైన ముఖ్యమైన పేమెంట్స్ అనేవి మనకి వేగంగా మనకి దొరుకుతాయి, కనిపిస్తాయి కనిపిస్తాయి. అలా కాకుండా ప్రతి పే ప్రతి పేమెంట్ చిన్న చిన్న పేమెంట్స్ చూడడం వల్ల ఏమవుతుందంటే మనకి ముఖ్యమైన పేమెంట్స్ కావాలనుకునేటప్పుడు వెతుక్కోవాల్సి ఉంటుంది. మెయిన్ ఈ రీజన్స్ ఈ రీజన్స్ వల్ల మనం యూపీఐని ఉపయోగించాలి. ఒకటి, పిన్లెస్ పేమెంట్, స్టేట్మెంట్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఇది క్లియర్ కట్. దాన్ని ఎలా యూజ్ చేయాలో ఒకసారి చూద్దాం. యూపీఐ లైట్లో మనం ఫైవ్ థౌజండ్ వరకు యాడ్ చేసుకోవచ్చు కాబట్టి ఇక్కడ మనం మనీ ఎంటర్ చేసి థౌజండ్ టూ థౌ టూ హండ్రెడ్ ఎంతైనా సరే ఎంటర్ చేసి మనం అప్ టు ఫైవ్ థౌజండ్ వరకు ఎంతైనా యాడ్ చేయవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ హండ్రెడ్ ఇలా యాడ్ చేయొచ్చు, టాప్అప్ చేయాలి. ఇలా మన బ్యాంక్ స్టే బ్యాంక్ అకౌంట్ నుండి మనం అప్ టు ఫైవ్ థౌజండ్ వరకు దానికి యూపీఐ లైట్కి యాడ్ చేయొచ్చు. మనం ఎవరికైనా పేమెంట్ చేసేటప్పుడు ఇలా మనం ఎంటర్ చేసేటప్పుడు ఇక్కడ ఫస్ట్ యూపీఐ లైట్ కనిపిస్తుంది. అలానే చాలా మనము బ్యాంక్ అకౌంట్ను కూడా ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. అక్కడ ఏంటంటే టూ థౌజండ్ బిలో పేమెంట్ అయ్యేటప్పుడు మనకి ఫస్ట్ యూపీఐ లైట్ ఇలా కనిపిస్తుంది. అప్పుడు వెంటనే మనం పే చేయగానే మనకి ఎటువంటి పిన్ అడగ అడగదు, జస్ట్ ఇలా పే.
ఇలా పేమెంట్ అయిపోతుంది. అప్పుడు ఏంటంటే ఈ పేమెంట్ అనేది ఫస్ట్ మనకి పిన్ ఎంటర్ చేయాల్సిన అవసరం రాలేదు. సెకండ్ ఏంటంటే మన బ్యాంక్ స్టేట్మెంట్లో ఉండదు, ఇక్కడ ఫోన్పే స్టేట్మెంట్లో మాత్రం ఉంటుంది. ఇలా మనం చిన్న చిన్న వాటికి కూడా టెన్ రూపీస్ ఎంటర్ చేస్తాం కాబట్టి, టెన్ ట్వంటీ ఇలా ఎంటర్ చేస్తాం కాబట్టి వాటికి పిన్ ఎంటర్ చేయాల్సిన అవసరం రాదు. అలానే మన స్టేట్మెంట్స్లో కూడా ఉండవు, యూపీఐ స్టేట్మెంట్స్ కూడా మనకి బ్యాంక్ స్టేట్మెంట్లో ఉండవు. సో UPI Lite use చేయడం వల్ల మనకేంటంటే ఇవి ప్రయోజనాలు. Thank you.